ఈరోజు మనం సర్పంచ్ సంఘం అధ్యక్షుడు రాజశేఖర్ మన దగ్గర ఉన్నారు. వారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకెళ్లి ప్రజలతో కేసీఆర్ నాయకత్వం, ఇక్కడ మచ్చా గారి నాయకత్వంలో పనిచేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారెంటీల గురించి ఆయన మాటల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రజలకు ఆ చేదుడు వాదుడు కొన్నారా లేదా, గత ప్రభుత్వం బాగుందా లేదా అనేది వారి మాటలు విందాం. రాజశేఖర్, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీల గురించి మీ అభిప్రాయం తెలపండి. బీఆర్ఎస్.
మీరు చూస్తున్నారు, 2 సంవత్సరాలు రావస్తుంది గవర్నమెంట్ వచ్చేసి మోసపూరిత హామీలతో మాయ మాటలతో గద్దెకెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ 6 గ్యారంటీలు అనేసి ప్రజల్ని మోసం చేస్తుంది తప్ప ఈనాటికి కూడా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. చూస్తున్నాం మనం ప్రజల్లో కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రజాపాలన అనేసి ప్రజల్లోకి తీసుకుపోయి మోసపూరిత హామీలతో గద్దెకెక్కారు. ప్రజల్లో కూడా ఈ రోజు నుండి వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది. మనం చూస్తున్నాం, ఇప్పటికీ గ్రామాలకు వెళ్తే అభివృద్ధి అనేది శూన్యం. కనీసం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వర్షాకాలం, కనీసం గ్రామాల్లో శానిటేషన్ వర్కులు కానీ ఇతరితర కానీ ఏ అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఇప్పటికీ ఏమీ లేదు, శూన్యం. వచ్చేసి 2 సంవత్సరాలు అవుతుంది గవర్నమెంట్. దీన్ని బట్టి మనం ఆలోచిస్తుంటే రాబోయే రోజుల్లో కూడా ప్రజల్లో గ్రామ స్థాయి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలన్నా ఈ ప్రభుత్వానికి భయం అనేది స్టార్ట్ అయ్యింది. కావున వెంటనే ఈ గవర్నమెంట్ ముందస్తుగా ఆలోచన చేసి ఇప్పటికైనా నిద్రమత్తు వదిలి మినిస్టర్లు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఈ గ్రామాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజాపాలన అనేసి ఒక మాటలతో ప్రజలను ఇబ్బంది పెట్టడం తప్ప వేరే కార్యక్రమం అనేది ఈ గవర్నమెంట్కి చేత కావట్లేదు. ఏదైనా ప్రశ్నిస్తే ఆపోజిషన్ అనగానే వాళ్ళు దాన్ని డైవర్షన్ పొలిటిక్స్ చేయడానికే తప్ప అభివృద్ధి అనేది ఏమీ లేదు. మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు వచ్చేసి 3 మినిస్టర్లు ఉన్నారు. ఇప్పటికీ ఏ కార్యక్రమం కానీ ఏ అభివృద్ధి కార్యక్రమం, ఇప్పుడు ఆంధ్ర సరిహద్దు బోర్డర్లో అశ్వారావుపేట ఉంది. మొన్నటికి కూడా ఇప్పటికి కూడా మనం మా బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ గారి సారథ్యంలో మెచ్చా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి పనులే నడుస్తున్నాయి తప్ప ఏ ఒక్క కొత్త పనులు కానీ ఏమీ నడవట్లేదు. దీన్ని బట్టి మనం చూస్తుంటే ప్రజలకి అర్థమవుతుంది. ఇప్పుడు అశ్వారావుపేట సరిహద్దు గ్రామానికి వస్తే గ్రామ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి చూస్తే అర్థమవుతుంది. చాలా అనారోగ్య పాలు కూడా గురవుతున్నారు డస్ట్ పడేసి. కాబట్టి ఇలాంటి సమస్యలు పూర్తిగా దృష్టిలో సాధించి వెంటనే సమస్యలు అనేది పరిష్కరించే దృష్టిలో ప్రజాప్రభుత్వం అనేది ముందుకెళ్లాలనేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి పేదవాడికి కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమం అందే విధంగా చూడాలి తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇందిరమ్మ ఇల్లు అనేసి, ఈ గ్రామ కమిటీలు అనేసి, ఇందిరమ్మ కమిటీలు అనేసి ఏర్పాటు చేశారు. ఒక్క వన్ సైడ్ గానే ఇందిరమ్మ కమిటీ అనేసి ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలు తొత్తులను పెట్టుకుని ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వడం తప్ప నిరుపేద కుటుంబాలకి, అర్హులైన వారికి ఇప్పటికీ ఒక ఇల్లు ఇచ్చింది లేదు. మేము ఆపోజిషన్ గా మేము ప్రశ్నిస్తే దాన్ని విమర్శించడం తప్ప అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలా, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా చూడాలనేసి, వాళ్ళకి అందే విధంగా చూడకపోతే గవర్నమెంట్ మేము ప్రజల పక్షాన ప్రతి సంక్షేమం అందే విధంగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము పోరాడతామనేసి
అంటున్నారు. కానీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు హాస్పిటల్ కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, లేదా మన ఆర్డీఓ ఆఫీస్ కానీ అనేక తీసుకొచ్చారు, కాలేజీలు కానీ. అది మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిందని అన్నారు, దాని గురించి చెప్పండి.
మీరు చూస్తూనే ఉన్నారు, ఎవరు దాన్ని శాంక్షన్, ఎవరి హయాంలో శాంక్షన్ అయ్యింది, ఎవరు దాన్ని శంకుస్థాపన చేసింది అనేది మీకు వాస్తవానికి తెలుసు. గతంలో మా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నాక మెచ్చా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో సెంట్రల్ లైటింగ్కి శంకుస్థాపన చేయడం జరిగింది. వర్కులు కూడా స్టార్ట్ అయినాయి. అప్పటికి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆ వర్కులు అనేవి ఆగి, ఇప్పుడు మున్సిపాలిటీ అనేసరికి మున్సిపాలిటీ కూడా మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే మెచ్చా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మున్సిపల్ శాఖ మంత్రివర్యులు శ్రీ కేటీఆర్ గారికి ఇవ్వడం జరిగింది. అప్పటికే ప్రతిపాదన నడిచింది. ఇక్కడికి కేటీఆర్ గారు కూడా వచ్చి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అప్పటికి 90% పనులు కూడా అయిపోయినాయి. 10% మనకి ఎన్నికల కోడ్ రావడం వల్ల అది మున్సిపాలిటీ అవ్వడం అనేది ఆగింది. దీన్ని కూడా మేము చేసామనేసి గొప్పలు చెప్పుకుంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇప్పటికే మీరు చెప్పిన మాయ మాటలేని మోసపోయారు. ఇంకా ఇలాంటి మేము బీఆర్ఎస్ పార్టీ చేసిన పనులు కూడా మేము చేసామని చెప్తే ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు అనేసి మేము తెలియజేస్తాం.
హాస్పిటల్.
ఇప్పుడు 100 పడకల హాస్పిటల్ ఉంది. 100 పడకల హాస్పిటల్ కూడా మెచ్చా నాగేశ్వరరావు గారి సారథ్యంలోనే అది శంకుస్థాపన చేయడం జరిగింది. మరి మనకి ఆర్టీఓ ఆఫీసు కూడా మెచ్చా నాగేశ్వర గారే తీసుకురావడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా అనేక కార్యక్రమాలు, అనేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారనేసి అనేకమైన వసతులు కూడా అశ్వరావుపేటకి తీసుకురావడం, కోర్టు కూడా దమ్మపేటకి అందుబాటులోకి తీసుకురావడం అనేది మా బీఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలోనే జరిగిందనేసి మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. కానీ ఇలాంటివి కూడా మేము ఇప్పుడు కొత్తగా వచ్చేసి మేము చేసామంటే నమ్మే పరిస్థితి కాదు. ఇప్పుడు ప్రజలకు తెలుసు ఆ విషయం, ఎవరు చేశారు, ఎవరి ద్వారా వచ్చింది, ఎవరు శాంక్షన్ చేయించారు, ఎవరి సారథ్యంలో నడిచింది అనేది కూడా ప్రజలు కూడా చూస్తూనే ఉండారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా సరైన కాంగ్రెస్ గవర్నమెంట్కి సరైన బుద్ధి చెప్తారనేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తాం.